ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కోరిక తీరలేదని నా మీద కోపంగా ఉన్నావు బిడ్డ. నీకోసం 5 అతిపెద్ద శుభవార్తలు తెచ్చాను. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే విను. నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎంత పిలిచినా సరే పలకన బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ కోరిక తీరలేదని బాధపడుతున్నావు కదా, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటున్నావు కదా తల్లి, చాలా కోపంగా ఉన్నావు కదా, ఆ భగవంతుడు కూడా చేయి వదిలేసి నన్ను మర్చిపోయాడని దైవాన్ని దూషిస్తూ నీ కోరిక అడిగిన వెంటనే తీరలేదని ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. నీ బాధ చూడలేక సాక్షాత్తు నేనే 5 గుడ్ న్యూస్లు చెప్పడానికి వస్తున్నానమ్మా. నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలిపోయి బాధపడుతున్నావో నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పులు కూడా ఉన్నాయి తల్లి. నువ్వు మార్చుకోవాల్సిన లక్షణాలు, గుణాలు కూడా ఉన్నాయి. శ్రద్ధగా విను. ఎవరూ లేనప్పుడు మాత్రమే విని తీరాలి తల్లి. జాగ్రత్తగా విను. మరో 5 రోజుల్లో అతి పెద్ద శుభవార్తలు నీ చెవున పడబోతున్నాయి తల్లి, నీ కంట పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా అందుకో. ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయొద్దమ్మా. ముందుగా నువ్వు సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటంటే, నువ్వు ఒక్కొక్కసారి నీ మనసులో విషయాలు అస్సలు బయట పెట్టద్దు. ప్రతి విషయాన్ని గోప్యంగా ఉంచుతున్నావు కదా. ఎందుకంటే ఏదైనా సరే ఒక గుట్టు రాబెట్టాలంటే దాన్ని ఎంతో తెలివిగా అబద్ధం చెప్పాలి. చాలా కష్టం. ఇతరులు చెప్పే నిజాలు కూడా చాలా తేలిగ్గా గ్రహించేస్తావు. అంటే ఎవరైనా సరే అబద్ధం చెప్తే పసిగట్టేస్తావు. వారి అబద్ధం చెప్తున్నారని ఇట్టే పసిగట్టేస్తావు. అటువంటి వారి తెలివితేటలు మీకు ఉన్నాయేమో. జీవితంలో పైకి రావడానికి చాలా కష్టపడతావు బిడ్డ. నీకు మంచితనం, పట్టుదల ఎక్కువ, అలాగే కోపం కూడా ఎక్కువ.
నీకు అంటే అనేకమైన శత్రువులు ఏర్పడుతున్నారు. నీకు కనుక కోపం వచ్చిందంటే నీ కోపానికి ఎవరో ఒకరు బలవ్వాల్సిందే తల్లి. బలి అంటే కొట్టడం తిట్టడం కాదు. నీ మాటకి గురి అవ్వాల్సి వస్తుందని, అసహనానికి గురి అవ్వాల్సి వస్తుంది. లేదంటే సూటిగా మాట్లాడిస్తున్నావు. ఆ మాట విని నీ మనసు గాయపరచుకుంటే దానికంటే కూడా నీకు కోపం తెప్పించకుండా ఉంటే మంచిదని నీ కుటుంబ సభ్యులు కానీ నీతో ఉన్నగా వారికి కానీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అందుకే తల్లి, నీకు కోపం తెప్పించకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే ఆ కోపం ఎంతసేపు అంటే కాసేపే అల్లకల్లోలను సృష్టించేస్తావు. అందుకే నిన్ను బోలా శంకరుడని అనుకోవచ్చు. బోలా శంకరుడికి ఎంత కోపం వస్తుందో అంతే భక్తితో ప్రేమగా వరాలు కూడా కురిపించేస్తాడు బిడ్డ. అంటే బోలా శంకరుడు కోపం వస్తే కోపంతో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అంతే తల్లి. ఎవరైనా తప్పు చేస్తే నాది తప్పు అయిపోయింది, నన్ను క్షమించనని శరణు కోరితే వెంటనే క్షమించేసి కోరిన కోరికలు తీర్చేస్తారా? అలాగే నాది తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, పొరపాటైంది క్షమించని ఎవరినంటే వారిని క్షమించేస్తారని అన్నీ మర్చిపోతావు. అలాగే ఆర్థికంగా కూడా ఎంతో నష్టం జరిగింది. ఎందుకంటే అనవసరమైన వృధా ఖర్చులు ఆర్థిక పరంగా చవి చూడాల్సిందే. ఎక్కువ అప్పులు కూడా చేసా తల్లి. అవన్నీ తీరక ఒక్కొక్కసారి కోపంగా ఊగిపోతున్నావు. ఆర్థికంగా నువ్వు నష్టపోయినట్లుగా మరి ఎవరూ కూడా నష్టపోలేదు. అంతలా నష్టపోయావమ్మా. వాటి నుంచి తేరుకోలేక నీకు కోపం కూడా వస్తుంది. ఇప్పుడు నీకు 5 అతి పెద్ద శుభవార్తలు లభించబోతున్నాయి. అందులో మొదటిది, మీ ఇంట్లో అయితే పెళ్లి బాగా జరగబోతుంది. పెళ్లి కాని వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణం పెళ్లి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి బాజాలు మోగుతాయి తల్లి. ఖచ్చితంగా అంటే అది జరుగుతుంది. ఇంక ఇదే మొదటి శుభవార్త. మీ ఇంట్లో పెళ్లి సంబంధం కుదురుతుందమ్మా. దానికోసం ఈ 5 రోజుల్లో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు తల్లి. ఇక 4 శుభవార్తలు ఏంటంటే, ఈ 5 పరిహారాలు ఫలించాలంటే నువ్వు కొన్ని పరిహారాలు మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవేంటో చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు కనుక అందరి ముందు అంటే అందరు నీకు 5 శుభవార్తలు కలగబోతున్నాయని కూడా తెలుస్తుంది. అలా తెలిస్తే కనుక అవి జరగనివ్వకుండా చేసే ప్రయత్నం చేస్తారు కదా. అందుకే ఒంటరిగా విను బిడ్డ. అంటే అందరికీ తెలిస్తే నరదృష్టి కూడా వచ్చి చేరుతుంది. వారి మనసులో కుళ్ళు, అసూయ, ఆ ప్రభావం నీపైన ఉంటుంది తల్లి. అందుకే నీకు రావాల్సిన శుభవార్తలు కూడా వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఒంటరిగా ఎవరూ లేనప్పుడు మాత్రమే నువ్వు చెయ్యు. నీ బాధలన్నీ ఒక్కదానివే ఒంటరిగా భరిస్తూ ఉంటే ఒక్కొక్కసారి మంచిదే కాదని అన్ను. నీకు బాధ అన్నప్పుడు అయిన వాళ్ళతో, మనసు దగ్గర వాళ్ళతో, నీ కుటుంబ సభ్యులు కానీ నీ కష్టం చెప్పుకుంటే నీ మనసుకి భారం తగ్గుతుంది తల్లి.
ఆ బాధ కష్టం నుంచి బయటపడడానికి నీకు ఒక మంచి మార్గం చెప్తాను. అది కూడా నీ మంచి కోరి మేలు కోరే వారితో మాత్రమే మాట్లాడాల్సి ఉంటుంది. ఏదైనా సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడవు. కాబట్టి నువ్వు జనాల్లోకి వచ్చి అందరితో కలివిడిగా ఉంటే, చక్కగా మాట్లాడుతూ ఉంటే అందరితో కలిసిపోయినట్లుగా ఉంటావు. అప్పుడే నీ మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంచి జరగబోతుంది. కాబట్టి అందరితో కూడా కలవడానికి ప్రయత్నం చేతల్లి. ఒంటరిగా ఉండిపోవద్దు, కుమిలిపోవద్దు. ఇక రెండో శుభవార్త ఏదైనా ఉందంటే నూతన గృహం అనేది నువ్వు ఏదైతే సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నావో ఇప్పుడు కట్టుకుంటావో ఖచ్చితంగా ఇది జరుగుతుందమ్మా. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా, మంచి సమయం నీ ఇంట్లోకి వచ్చింది తల్లి. సొంత ఇల్లు కొనుక్కోవడం లేదా సొంత ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఇక మూడో శుభవార్త ఏంటంటే నువ్వు పడుతున్న అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి నుంచైతే ఏదైతే అంటే ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య అనేది తగ్గుతూ ఉంటుంది. నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడి అల్లాడిపోతున్నావో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. దానికి తగినటువంటి మందు పరిష్కార మార్గం దొరుకుతుంది. మంచి డాక్టర్ కూడా దొరుకుతారు. కాబట్టి సంపూర్ణ ఆరోగ్యం అనేది కలుగుతుంది బిడ్డ. ఇంకా నాలుగో శుభవార్త ఏంటంటే భూమికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. నీ కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోతాయి. ఇక ఐదో శుభవార్త ఏదైతుందో నీ భవిష్యత్తు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది చెందబోతున్నావమ్మా. అప్పులన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో ఆర్థిక విషయంలో నీకు రాబోయే రోజుల్లో చక్కగా ఉంటుంది. అయితే నీకొచ్చే ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు కూడా కల్పిస్తాయి. ధన ద్వారాలనేవి తెరుచుకుంటాయి. నువ్వు ఊహించిన విధంగా ధన రాబడి డబ్బు అనేది వస్తుంది తల్లి. అందుకే ఇక్కడ సాక్షాత్తు నేనే నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. సంపూర్ణ ఆరోగ్యంతో, సంపూర్ణ డబ్బుతో, సుఖ సంతోషాలతో, సంపదలతో ఆనందంగా చాలా అద్భుతంగా ఉండబోతున్నావు. సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.